నమస్తే, welcome to four sides T V. ప్రపంచంలో అనేక దేశాల మధ్య యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎక్కడ War జరిగినా నష్టపోతున్నది మాత్రం సామాన్య ప్రజలే. యుద్ధంతో పరిష్కార మార్గాలను వెతకలేం. అయినా కూడా ఆయా దేశాల మధ్య నేటికి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. మరి వీటికి ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుంది? ప్రజలు స్వేచ్ఛగా బతికే సమయం వచ్చేదెప్పుడు? అసలు ఈ యుద్ధాలు ఎందుకు? Let's watch the story. గత కొన్ని సంవత్సరాలుగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ దేశాల మధ్య War ఎప్పుడు ఆగుతుందో ఎవరు చెప్పలేకపోతున్నారు. ఆయా దేశాల మధ్య యుద్ధాలను నేనే ఆపాను అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పుకుంటున్న విషయం తెలిసిందే. అలాంటి ట్రంప్ ఎంత ప్రయత్నించినా కూడా పుతిన్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. అసలు ఇది ఎన్నాళ్ళకు ఆగుతుందో చెప్పలేకపోతున్నారు. శాంతి చర్చలు అంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన హడావిడి మామూలుగా లేదు. ప్రపంచం ముందు మరోసారి అబాసుపాలు కావాల్సి వచ్చింది. ఆయన ఎలాగైనా వార్ను ఆపేయాలని కృతనిశ్చయంతో ఉన్నాడట ట్రంప్. అన్ని దేశాల సహాయ సహకారాలు అర్థించాడు. ఎవరూ కూడా పుతిన్తో చర్చలు జరిపేందుకు, ఆయన్ను ఒప్పించేందుకు ముందుకు రాలేదు. ఈ క్రమంలో ఇప్పుడు ట్రంప్ చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న వివాదానికి ఎండ్ కార్డు వేయడం టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్ వల్లనే సాధ్యమవుతుందని ట్రంప్ చేసిన అనౌన్స్మెంట్ ప్రాధాన్యం సంతరించుకుంది. టర్కీ ప్రెసిడెంట్ కీలక పాత్ర పోషిస్తారని, ఆయన దౌత్య నైపుణ్యాలు యుద్ధాన్ని ముగించడంలో సహాయపడతాయని ట్రంప్ విశ్వాసం వ్యక్తం చేశారు. టర్కీ రష్యా మధ్య దగ్గర బలమైన సంబంధాలు ఉన్నాయి. పుతిన్, ఎర్డోగాన్ బెస్ట్ ఫ్రెండ్స్ కూడా. ఆయన చెబితే అతని మాట పుతిన్ వింటారనే నమ్మకం ఉందన్నారు ట్రంప్. వెంటనే టర్కీ అధ్యక్షుడితో ఫోన్లో మాట్లాడారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో న్యాయమైన శాశ్వత శాంతిని సాధించడానికి దౌత్య కార్యక్రమాలను వేగవంతం చేయడం చాలా అవసరమని తెలిపారు. ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పడానికి తుర్కియే తమ వంతు కృషి చేయాలని సూచించారు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం గురించి ప్రపంచవ్యాప్తంగా ఆందోళన పెరుగుతున్న తరుణంలో తాజాగా ట్రంప్ చేసిన వ్యాఖ్యలకు ప్రాధాన్యం ఏర్పడింది. టర్కీ అధ్యక్షుడితో పుతిన్తో మాట్లాడించి యుద్ధాన్ని ఆపించాలని అమెరికా ప్రెసిడెంట్ భావిస్తున్నారు. అందులో భాగంగానే టర్కీ అధ్యక్షుడిని ముందు పెట్టి వెనుక నుంచి తతంగం నడిపించాలని ట్రంప్ ఆలోచన చేస్తున్నారట. అయితే ఈ ప్రయత్నంలో టర్కీ అధ్యక్షుడు ట్రంప్కు ఏ మేరకు సహకరిస్తారు, ఆయన చెప్పే శాంతి మంత్రం ఎంతవరకు ఫలిస్తుంది అనేది వేచి చూడాలి. ఇకపోతే శుక్రవారం వైట్ హౌస్లో Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశం కానున్నారు ట్రంప్. జెలెన్స్కీ వాషింగ్టన్కు వచ్చి అధ్యక్షుడు ట్రంప్ను కలిసే అవకాశం ఉంది. ఇప్పటికే Ukraine ప్రతినిధి బృందం అమెరికాకు బయలుదేరింది. వారి భేటీలో రష్యాతో వారితో పాటు పలు కీలక అంశాలు చర్చకు వచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి రానున్న రోజుల్లో అయినా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధానికి ఎండ్ కార్డ్ పడుతుందో లేదో.